Welcome to Brunda Engineering Academy, Avanigadda. ఈరోజు మనం చెప్పేటువంటి టాపిక్ ఏంటి అంటే, పాలిటెక్నిక్ జాయిన్ అవ్వటానికి పాలిసెట్ కౌన్సిలింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. అందరికీ వచ్చేటువంటి డౌట్ ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్లో టాప్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజెస్ ఏమున్నాయి, అందులో ఏ బ్రాంచెస్ బాగున్నాయి అనే దాని మీద మన వీడియో అన్నమాట. సో మెయిన్ నువ్వు ఎలా మీరు ఎలా చెప్తున్నారు అనేది మీకు డౌట్ రావచ్చు. ముందు ఏంటి అంటే నా గురించి చెప్తాను. నేను బీటెక్ మెకానికల్ కంప్లీట్ చేశాను, ఎంటెక్ థర్మల్ ఇంజనీరింగ్ చేసి ఉన్నాను, M Tech thermal engineering and P H D present చేస్తున్నాను. ఓకే రైట్ నా ఇప్పుడు మెయిన్ ఇప్పుడు కాన్సెప్ట్ ఏంటి అంటే మనకి అంటే ప్లస్ ఇంకొకటి fifteen years experience, teaching experience ఉంది అనమాట. నేను అబ్జర్వ్ చేసింది ఈ ఫిఫ్టీన్ ఇయర్స్లో నేను అబ్జర్వ్ చేసినటువంటి ఎక్స్పీరియన్స్ బేస్ చేసుకుని, ప్లస్ ఇప్పుడు ఈ చెప్పేటువంటి టాప్ కాలేజెస్ అని ఎలా డిసైడ్ చేస్తున్నాను అంటే, ప్రతి ఒక్క ఇంజనీరింగ్ కాలేజెస్కి కానీ పాలిటెక్నిక్ కాలేజెస్కి కానీ ఇండియన్ గవర్నమెంట్ కొన్ని సర్టిఫికేషన్స్ అండ్ రికగ్నైజేషన్స్ ఇస్తుంది. సో అందులో మేజర్గా ఉండేది ఏంటి అంటే N B A, National Board of Accreditation. ఈ National Board of Accreditation base చేసుకుని ఏ కాలేజెస్కి ఏ బ్రాంచ్ నేష్ ఎన్బిఏ అక్రిడేషన్ ఉంది అనే దాన్ని బేస్ చేసుకుని నేను చెప్తున్నాను. ఈ అక్రిడేషన్ ఉంటే ఏంటి బెనిఫిట్ అంటే, మీకు ఆ కాలేజీలో ఆ పర్టికులర్ బ్రాంచ్కి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, ఫ్యాకల్టీ కావచ్చు, రిమైనింగ్ స్టూడెంట్ ఎంప్లాయ్మెంట్ కావచ్చు, మొత్తం కూడా అన్నీ కన్సిడర్ చేసి ఎన్బిఏ అక్రిడేషన్ ఇవ్వటం జరుగుతుంది. సో ఆ పర్టికులర్ కాలేజీలో ఒక బ్రాంచ్ బాగుంది అంటే మిగతా బ్రాంచెస్ కూడా మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ బాగుంటాయి అనమాట. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఓవరాల్గా మన ఏపీలో ఉన్నటువంటి టాప్ కాలేజెస్ గురించి మనం డిస్కస్ చేద్దాం. ఇవి గవర్నమెంట్ కాలేజెస్. ఇవి కాకుండా రిమైనింగ్ అంటే మనకు మేజర్గా ఉండేది ఏంటి అంటే గవర్నమెంట్ పాలిటెక్నిక్స్ ఉంటాయి, తర్వాత ప్రైవేట్ పాలిటెక్నిక్స్ ఉంటాయి, అంటే ప్యూర్గా ఓన్లీ పాలిటెక్నిక్కే ఉన్నటువంటి కాలేజెస్ ఉంటాయి. నెక్స్ట్ అలానే ఇంజనీరింగ్ కాలేజెస్లో ఉన్నటువంటి పాలిటెక్నిక్స్ కూడా ఉంటాయి అన్నమాట. మూడు కేటగిరీస్, ఒకటి గవర్నమెంట్ పాలిటెక్నిక్, రెండోది ప్రైవేట్ పాలిటెక్నిక్, మూడోది ఇంజనీరింగ్ కాలేజెస్లో ఉన్నటువంటి ప్రైవేట్ పాలిటెక్నిక్స్. ఓకే, సో ఇప్పుడు ఇంకొక డౌట్ కూడా రావచ్చు, ఇవి తప్ప మిగతా బాగోవంటే బాగుంటాయి. బట్ నేను చెప్తున్న బేసెస్ ఏంటి అంటే ఈ ఎన్బిఏ అక్రిడేషన్ బేస్ చేసుకుని చెప్తున్నా. Now coming to the video, మీరు ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ అయితే మీరు పాలిటెక్నిక్ జాయిన్ అయిన దగ్గర నుంచి కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మన ఛానల్ మీకు హెల్ప్ఫుల్ అవుతుంది. ఈదర్ సబ్జెక్ట్స్ చెప్పటం కానివ్వండి, హైయర్ ఎడ్యుకేషన్ కానీ, జాబ్ పర్పస్ కోసం కానీ అన్ని విధాలుగా కూడా మీకు ఉపయోగపడుతుంది అనమాట. Now coming to the topic, ఇక్కడ ఫస్ట్ ఒక ఆర్డర్లో అనేది కాదు, ఫస్ట్ ఇది ర్యాంకింగ్ కూడా కాదండి, ఉన్నటువంటి కాలేజెస్ని దృష్టిలో పెట్టుకుని చెప్తున్నా. First M B T S government polytechnic Guntur, అంటే నల్లపాడు దగ్గర ఉంటుంది. నల్లపాడు ఇది కో ఎడ్యుకేషన్. ఇందులో ఎన్బిఏ అక్రిడేషన్ దేనికి ఉంది అంటే సివిల్ ఇంజనీరింగ్ ఉంది, కంప్యూటర్ ఇంజనీరింగ్ ఉంది, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ ఉంది, నెక్స్ట్ మెకానికల్ ఇంజనీరింగ్ ఉంది, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ ఉంది. సో ఇక్కడ నేను ఈ మెన్షన్ చేసినటువంటి అక్రిడేషన్ కూడా చెప్తాను. ఇక్కడ చూడండి, two N B A accreditation for twenty twenty three to twenty four, twenty four to twenty five, twenty five to twenty six, అంటే up to two thousand twenty six వరకు కూడా ఎన్బిఏ అక్రిడేషన్ ఉంది. ఎన్బిఏ అక్రిడేషన్ జనరల్గా ఏంటంటే త్రీ ఇయర్స్ ఇస్తారనమాట. ఓకే, మళ్ళీ త్రీ ఇయర్స్ అయిన తర్వాత మళ్ళీ అప్లై చేసుకుంటాయి కాలేజెస్ అనమాట. సో ఎంబీ గుంటూరు రీజియన్ వాళ్ళకి నల్లపాడు పాలిటెక్నిక్ కాలేజ్ అనేది చాలా better, Nallapadu government polytechnic college అనేది. నెక్స్ట్ విజయవాడకు వచ్చేసరికి విజయవాడ గవర్నమెంట్ పాలిటెక్నిక్ విజయవాడ కృష్ణ, ఇందులో civil, mechanical engineering, automobile engineering, electronics and communication engineering, అంటే కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి స్టూడెంట్స్కి దగ్గరగా ఉంటే కనుక ఈ ఆప్షన్ ఫస్ట్ ప్రిఫరెన్స్ కింద పెట్టుకోవచ్చు. అలానే వైజాగ్కి వచ్చేసరికి వైజాగ్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ అనకాపల్లి, అనకాపల్లి పాలిటెక్నిక్, ఇందులో computer engineering, electronics and communication engineering మీకు ఎన్బిఏ అక్రిడేషన్ అయితే ఉంది. నెక్స్ట్ విశాఖపట్నంలోనే గవర్నమెంట్ పాలిటెక్నిక్ నర్సీపట్నం అని ఉంది. నర్సీపట్నంలో ఈసీఈ అండ్ మెకానికల్ ఇంజనీరింగ్కి ఎన్బిఏ అక్రిడేషన్ అయితే ప్రస్తుతం ఉంది. నెక్స్ట్ ఈ ఆప్షన్ కూడా పెట్టుకోవచ్చు వైజాగ్ సరౌండింగ్ పీపుల్కి ఇవి. Next Vizianagaram, Vizianagaram government polytechnic Parvathipuram, పార్వతీపురంలో ఉంది. ఇందులో ఈసీఈ బ్రాంచ్కి మీకు ఎన్బిఏ అక్రిడేషన్ అయితే ఉంది అనమాట. Next government polytechnic for women Vizag, Vizag విశాఖపట్నంకి సంబంధించి ఉమెన్ గవర్నమెంట్ పాలిటెక్నిక్లో కంప్యూటర్ ఇంజనీరింగ్, ఈసీ ఈ రెండు బ్రాంచెస్ ఉన్నాయి. So government polytechnic for women Vizag కూడా మీరు ప్రిఫరెన్స్ ఇవ్వచ్చు. Next government polytechnic Amadalavalasa, Amadalavalasa Srikakulam district సంబంధించి శ్రీకాకుళం డిస్టిక్ లో ఆమదాల వలస దగ్గర ఉన్నటువంటి polytechnic college E C and mechanical కి ఎన్బిఏ అక్రిడేషన్ ఉంది. నెక్స్ట్ Government polytechnic Srikakulam, government polytechnic Srikakulam Srikakulam టౌన్లో ఉంటుంది. Civil engineering, next mechanical engineering, triple E electrical and electronics engineering, computer engineering, ఈ ఫోర్ బ్రాంచెస్కి ఎన్బిఏ అక్రిడేషన్ అయితే ఉంది. నెక్స్ట్ ఈస్ట్ గోదావరికి వచ్చేసరికి మీకు ఆంధ్ర పాలిటెక్నిక్ కాకినాడ, దీనికి సివిల్, మెకానికల్ ఇంజనీరింగ్కి ఎన్బిఏ అక్రిడేషన్ అయితే ఉంది. ఇది అక్రిడేషన్ అనేది మనకి ఎన్బిఏ అసెస్మెంట్ యొక్క వెబ్సైట్ నుంచి మనం కన్సిడర్ చేసాము. Next Doctor B R A government model residential polytechnic Bommuru, Rajahmundry, Bommuru దగ్గర ఉన్నటువంటి పాలిటెక్నిక్ మోడల్ రెసిడెన్షియల్ అంటే ఇది హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. Residential model residential polytechnic E C E బాగుంటుంది. రిమైనింగ్ బ్రాంచెస్ కూడా బాగుంటుంది. అంటే ఈ యొక్క అక్రిడేషన్ అనేది ఉంది అని చెప్తున్నాను. Next government polytechnic for women, Krishna జిల్లాలో ఉన్నటువంటి ఉమెన్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ ఏంటి అంటే నందిగాం దగ్గర ఉంది. ఇందులో ఈసీఈ స్పెషలైజేషన్ ఉంది. Next government polytechnic for women Gujjanagundla, గుంటూరులో నల్లపాడుతో పాటు గుజ్జనగుండ్ల కూడా బాగుంటుంది. Gujjanagundla women polytechnic E C E branch సంబంధించి. Next government polytechnic Gannavaram, government polytechnic Gannavaram Krishna జిల్లా. సో ఇది వచ్చేసరికి mechanical engineering, the same time triple E, ఈ రెండింటికి కూడా ఎన్బిఏ అక్రిడేషన్ ఉంది. సో గవర్నమెంట్ పాలిటెక్నిక్ గన్నవరం కూడా మనం ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ అలానే కాకినాడలో ఇంకొక women government polytechnic for women Kakinada, ఇందులో కూడా ఈసీఈ బ్రాంచ్ సివిల్ ఇంజనీరింగ్ కి కూడా ఎన్బిఏ అక్రిడేషన్ ఉంది. So government polytechnic for women Kakinada is also one of the best college. Next Doctor Y James N government polytechnic, ఇది రాయలసీమ రీజియన్ చిత్తూరులో ఉంటుంది. Doctor Y C James N government polytechnic Chittoor, ఇది కూడా ఇందులో electronics E C E mechanical engineering branches అనేది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. Next E S C government polytechnic Nandyal, ఇది కర్నూలు జిల్లా, ఈసీఈ బ్రాంచ్కి ఎన్బిఏ అక్రిడేషన్ ఉంది. సో ఈ కాలేజీ కూడా మనం ఆప్ట్ చేసుకోవచ్చు. Next government institute of ceramic technology, అంటే ఇది స్పెషల్ బ్రాంచ్ సిరామిక్ టెక్నాలజీస్ సంబంధించినటువంటి పాలిటెక్నిక్ చేయాలి అనుకుంటే మీరు ఫస్ట్ ఆప్షన్ కిందే ఈ Gudur institute of ceramic technology మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అలానే చిత్తూరు జిల్లాలోనే ఇంకొకటి government model residential polytechnic Madanapalle, government model residential polytechnic మదనపల్లిలో సివిల్ ఇంజనీరింగ్ ఈసీ బ్రాంచ్కి సంబంధించినటువంటి బ్రాంచెస్ కి ఎన్బిఏ అక్రిడేషన్ అయితే ఉంది. నెక్స్ట్ కమింగ్ టు నెల్లూరు, నెల్లూరుకి వచ్చేసరికి గవర్నమెంట్ పాలిటెక్నిక్ నెల్లూరు ఈసీఈ సంబంధించి మనం ఆప్ట్ చేసుకోవచ్చు. గవర్నమెంట్ పాలిటెక్నిక్ నెల్లూరుని కూడా మనం ఆప్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ అనంతపూర్, అనంతపురంలో ఈ ఫోర్ బ్రాంచెస్ కి ఎన్బిఏ అక్రిడేషన్ ఉంది. Automobile engineering, civil engineering, electronics and communication, mechanical engineering వీటికి ఎన్బిఏ అక్రిడేషన్ అయితే ఉంది. కాబట్టి ఈ కాలేజీలో మనం ఏ బ్రాంచ్ అయినా కానీ మనం ఆప్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ చంద్రగిరి, ఇది చిత్తూరు జిల్లానే. సో చంద్రగిరిలో ఈసీఈ అండ్ ట్రిపుల్ ఈకి ఎన్బిఏ అక్రిడేషన్ అయితే ఉంది ప్రజెంట్. సో ఈ యొక్క కాలేజీని కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు, చిత్తూరు సరౌండ్ మీ పేరు. నెక్స్ట్ అనంతపురం, అనంతపురంలో ధర్మవరం పాలిటెక్నిక్, ధర్మవరం గవర్నమెంట్ పాలిటెక్నిక్ కూడా ఉంది. ధర్మవరం గవర్నమెంట్ పాలిటెక్నిక్ సిఎస్సి అంటే కంప్యూటర్ ఇంజనీరింగ్ కి, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ కి కూడా ఎన్బిఏ అక్రిడేషన్ ఉంది. సో మనం ఈ కాలేజీని కూడా మన యొక్క ఫస్ట్ ప్రిఫరెన్స్ కింద వెళ్ళొచ్చు. అలానే కర్నూలు, కర్నూలు టౌన్ లోనే government polytechnic for minorities, minorities ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ఫస్ట్ ప్రిఫరెన్స్ కింద ఈ యొక్క కాలేజీని మనం ఆప్ట్ చేసుకోవచ్చు. సో కంప్యూటర్ ఇంజనీరింగ్ ఉంది, సివిల్ ఇంజనీరింగ్ ఉంది, ఓకే కంప్యూటర్ ఇంజనీరింగ్ ఉంది. Next government polytechnic for women Kadapa, Kadapa Y S R Kadapa జిల్లాకి సంబంధించినటువంటి కాలేజెస్ లో మీరు గవర్నమెంట్ పాలిటెక్నిక్ ఫర్ ఉమెన్ అయితే ఉంది. ఇది ఇందులో civil engineering, electrical E C E, triple E, computer engineering వీటికి సంబంధించినటువంటి వాటికి ఎన్బిఏ అక్రిడేషన్ అయితే ఉంది. ఇది ఉమెన్ కాలేజ్ కాబట్టి కడప సరౌండింగ్ ఏరియాస్ లో ఉన్నటువంటి స్టూడెంట్స్ ఫస్ట్ ప్రిఫరెన్స్ కింద మీరు ఉమెన్ పాలిటెక్నిక్ ఇవ్వచ్చు. అలానే చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి ఉమెన్ పాలిటెక్నిక్ ఏంటి అంటే పలమనేరు, పలమనేరు చిత్తూరు జిల్లా, దీనికి సంబంధించి ఉమెన్ పాలిటెక్నిక్ అయితే ఉంది. సివిల్ ఇంజనీరింగ్, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కి మీకు ఎన్బిఏ అక్రిడేషన్ ఉంది. నెక్స్ట్ ఈ రిమైనింగ్ బ్రాంచెస్ కూడా మనం ఇక్కడ ఆప్ట్ చేసుకోవచ్చు. అలానే గవర్నమెంట్ పాలిటెక్నిక్ కదిరి, అనంతపురం జిల్లా కదిరి లో కూడా మనం ఆప్ట్ చేసుకోవచ్చు. అలానే జమ్మలమడుగు కడప జిల్లా గవర్నమెంట్ పాలిటెక్నిక్ జమ్మలమడుగు ట్రిపుల్ ఈ బ్రాంచ్కి అయితే ఎన్బిఏ అక్రిడేషన్ ఉంది. సో ఈ కాలేజీలో ఉన్నటువంటి బ్రాంచెస్ని కూడా మనం ఆప్ట్ చేసుకోవచ్చు. అలానే అనంతపురం, అనంతపురంలోకి వచ్చేసరికి మీకు కళ్యాణదుర్గం, కళ్యాణదుర్గం గవర్నమెంట్ పాలిటెక్నిక్ వచ్చేసరికి ఇందులో సివిల్ ఇంజనీరింగ్కి, నెక్స్ట్ ఈసీఈకి సంబంధించినటువంటి వాటికి ఎన్బిఏ అక్రిడేషన్ ఉంది. సో ఈ కాలేజీని కూడా మనం ఆప్ట్ చేసుకోవచ్చు. అంటే బెస్ట్ ఫెసిలిటీస్ ఉంటది. నెక్స్ట్ కావలి, నెల్లూరు జిల్లాలోనే నెల్లూరు జిల్లా కావలికి సంబంధించినటువంటి గవర్నమెంట్ పాలిటెక్నిక్ కావలి, ఇందులో ట్రిపుల్ ఈకి ఎన్బిఏ అక్రిడేషన్ ఉంది. సో ఇక్కడ కూడా మనం ఫస్ట్ ప్రిఫరెన్స్ కింద నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి నెల్లూరు, ప్రకాశం డిస్ట్రిక్ట్స్ కి దగ్గరగా ఉంటది కాబట్టి ఈ కావలి కూడా మీరు ఆప్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అలానే చిత్తూరు, చిత్తూరులో మళ్ళీ ఇంకొక గవర్నమెంట్ పాలిటెక్నిక్ పిల్లారిపట్టు, పిల్లారిపట్టు, పిల్లారిపట్టు టౌన్ లో electronics and communication engineering, computer engineering వీటికి ఎన్బిఏ అక్రిడేషన్ ఉంది. సో ఈ కాలేజీని కూడా మనం ఆప్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కడపలోనే రాజంపేట, రాజంపేట గవర్నమెంట్ పాలిటెక్నిక్ రాజంపేట ఉంది. సో ఇక్కడ సివిల్ ఇంజనీరింగ్ బెస్ట్ గా ఉంది. సో దీన్ని కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అలానే కడపలో అలా రాయచోటి, రాయచోటిలో ఈసీఈ అండ్ ఎలక్ట్రికల్ కి మనకి ఎన్బిఏ అక్రిడేషన్ అయితే ఉంది. సో కడప రాయచ కడప సరౌండింగ్ పీపుల్ రాయచోటిని కూడా మనం అలా చేసుకోవచ్చు. నెక్స్ట్ అలానే కడపలోనే Vempalli, Vempalli government polytechnic, government polytechnic Vempalli mechanical engineering N B A accreditation ఉంది. సో ఈ కాలేజీని కూడా మనం మన యొక్క ఆప్షన్స్ లో ఇవ్వవచ్చు. నెక్స్ట్ అలానే కడపలో ఇంకొకటి Proddatur government polytechnic Proddatur mechanical engineering N B A accreditation ఉంది. నెక్స్ట్ చిత్తూరు కలికిరి, కలికిరి దగ్గర చిత్తూరు గవర్నమెంట్ పాలిటెక్నిక్ కలికిరి ఉంది. సో ఇందులో triple E and E C E branch ఈ ఎన్బిఏ అక్రిడేషన్ ఉంది. సో ఈ కాలేజీని కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఫైనల్ గా government model residential polytechnic Srisailam, Srisailam Kurnool జిల్లాకు సంబంధించినటువంటి స్టూడెంట్స్ మీకు దగ్గరలో ఇది ఉంటుంది కాబట్టి ఇది కూడా మీరు ఆప్ట్ చేసుకోవచ్చు. దీనికి కూడా మీకు ఎన్బిఏ అక్రిడేషన్ అయితే ఉంది. సో సో ఇవి ఎన్బిఏ అక్రిడేషన్ ఉన్నటువంటి టాప్ కాలేజెస్ సంబంధించి. ఇవి కాకుండా ఇంకొక ప్రిఫరెన్స్ ఏంటంటే నేను మీకు ఫస్ట్ లోనే చెప్పాను. ఫస్ట్ లో చెప్పింది ఏంటి అంటే మీకు ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ టోటల్ గా మూడు కేటగిరీస్ కింద చెప్పాం. ఒకటి government polytechnic, private polytechnic, engineering and engineering లో ఉన్నటువంటి ప్రైవేట్ పాలిటెక్నిక్. సో ఇందులో మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ కింద నా ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ తో మీరు కౌన్సిలింగ్ లో పెట్టేటప్పుడు government polytechnic first preference. Next లేదు గవర్నమెంట్ పాలిటెక్నిక్స్ మీకు దూరంగా ఉన్నాయి, లేదు మనకి సీట్ రాదు అనేటువంటి ఒపీనియన్ ఉంది. నెక్స్ట్ ఇంకో కొంతమంది పేరెంట్స్కి ఏంటంటే గవర్నమెంట్ కాలేజెస్లో ఎలా ఉంటుందో అనేటువంటి భయం కూడా మీకు స్టూడెంట్స్లో కానీ పేరెంట్స్లో కానీ మీకు ఉండొచ్చు. అయితే ఏంటి అంటే మీరు ఉన్నటువంటి మీ యొక్క డిస్ట్రిక్ట్స్లో మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి ప్రైవేట్ పాలిటెక్నిక్స్కి కూడా మీరు ప్రిఫరెన్స్ ఇచ్చుకోండి. ఓకే, నెక్స్ట్ ఇంజనీరింగ్ కాలేజెస్లో ప్రైవేట్ పాలిటెక్నిక్లో బెస్ట్ వాటికి వెళ్ళండి. ఓకే, నెక్స్ట్ అలానే ఇంజనీరింగ్ కాలేజెస్లో ఉన్నటువంటి పాలిటెక్నిక్స్లో కూడా కొన్ని బెస్ట్ ప్రైవేట్ పాలిటెక్నిక్స్ ఉన్నాయన్నమాట. అది కూడా మీకు నేను నెక్స్ట్ వీడియోలో చేయడం జరుగుతుంది. సో ఇక్కడ ఏంటి అంటే మెయిన్ మీరు డిసైడ్ చేసుకోవాల్సింది ఫస్ట్ మీరు బ్రాంచ్ అనేది డిసైడ్ చేసుకోండి.
బ్రాంచ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ బ్రాంచ్ బేస్ చేసుకుని మీకు జాబ్ ఆపర్చునిటీస్ అంటే ఉంటాయి. మనం జనరల్గా డిప్లొమా ఎందుకు చేస్తాం? పాలిటెక్నిక్ త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు జాబ్ ఆపర్చునిటీస్ రావటం కోసం, త్వరగా లైఫ్ సెటిల్ అవ్వడం కోసం. సో త్వరగా లైఫ్ సెటిల్ అవ్వాలి అంటే మీకు నా యొక్క సలహా అయితే mechanical engineering, civil engineering, triple E, E C E. Okay, preferences, order of preferences mechanical, civil, triple E, E C E, E C వీటికి గవర్నమెంట్ జాబ్ ఆపర్చునిటీస్ అనేది ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ అలానే సిఎంఈ, నెక్స్ట్ ఈసీఈ వీటికి government opportunities, government job opportunities తక్కువగా ఉంటాయి. బట్ హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్తే మీరు ఇక్కడ చూడండి, ఈ బీటెక్ చేసినా చేయకపోయినా కానీ ఈ ఫోర్ బ్రాంచెస్లో ఈ మూడింటికి అయితే బీటెక్ చేసినా చేయకపోయినా కూడా మీకు మంచి సెటిల్ లైఫ్ సెటిల్మెంట్ అనేది బాగా ఉంటుంది. అంటే డిప్లొమాతోనే మంచి జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి. ఓకే, బీటెక్ చేయకపోయినా కానీ. అదే ఈ సిఎస్సి కానీ ఈసీ కానీ అయితే మీరు బీటెక్ అనేది కంపల్సరీగా చేయాలి. ఎందుకంటే సాఫ్ట్వేర్ జాబ్స్ మీకు ఇవ్వాలి అంటే కంపల్సరీగా బీటెక్ అనేది అడుగుతారు. సో కాబట్టి అలా మీరు మీరు అబ్జర్వ్ చేసుకోండి. ఇవి కాకుండా ఇప్పుడు మనం రిపీటెడ్గా ఏం చెప్తున్నాం, ఒక civil engineering, mechanical engineering, E C E, triple E ఇవే చెప్తున్నాం. ఇవి కాకుండా చాలా బ్రాంచెస్ ఉన్నాయి. Leather technology, food technology, okay, next textile engineering, ceramic technology ఇవన్నీ కూడా ఉన్నాయి. ఆ బ్రాంచెస్ కూడా మనం ఆప్ట్ చేసుకోవచ్చు. ఓకే, సో ఈ వీడియో కేవలం ఏంటి అంటే ఈ యొక్క ఎన్బిఏ క్రైటీరియాని బేస్ చేసుకుని, ఇప్పుడు ఎలా టాప్ అని చెప్తున్నామంటే ఎన్బిఏ క్రైటీరియాని బేస్ చేసుకుని నేను టాప్ అని చెప్తున్నాను. మాక్సిమం ఎన్బిఏ ఉంటే ఏంటి అంటే ఎన్బిఏ అక్రిడేషన్ కనుక ఉన్నట్లయితే ఫెసిలిటీస్ అనేది బాగుంటుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంటుంది. ఓకే, సో ఇవి కాకుండా ప్రైవేట్ పాలిటెక్నిక్స్ సంబంధించి నెక్స్ట్ వీడియోలో మీకు అప్డేట్ చేస్తాను. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఒక టెన్ మెంబర్స్కైనా కానీ షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Brunda Engineering Academy.